Welcome to DY news.
Ambapuram panchayat ఇంటికో కథ, మనిషికో వ్యధ. గత 10 రోజులుగా కురుస్తున్న వరదలకు బుడమేరు తీవ్రతకు vijayawada అతలాకుతలమైన విషయం మనకు తెలిసిందే. అయితే ఇప్పటి వరకు సోషల్ మీడియాలో కానీ వివిధ పత్రికల్లో కానీ 80% వరదకు సంబంధించిన రవాణా వ్యవస్థ కొనసాగుతుందని, పూర్తిగా నీటిని తీసేశామని ప్రభుత్వ అధికారులు చెప్తున్నారు. కానీ vijayawada పశ్చిమ నియోజకవర్గానికి ఆనుకొని ఉన్న అంబాపురం అనే గ్రామాన్ని ఒక్కసారి తడిమితే కన్నీరు మున్నీరవుతుంది. దానిపై special story మా కరెస్పాండెంట్ రవి ఎబ్బిలి అందిస్తారు.
అంబాపురం గ్రామంలో స్వప్న అనే గృహిణి నిత్యావసర సరుకులు అమ్ముతూ జీవనాన్ని సాగించామా. ఈ వరద ఉధృతి వల్ల షాప్ పూర్తిగా విధ్వంసమై జీవనోపాధి కోల్పోయానన్నారు. అమ్మ చెప్పండి, ఏంటి పరిస్థితి?
నా పేరు స్వప్న అండి. మాది అంబాపురంలో 5 సంవత్సరాల నుంచి మా షాప్ పెట్టాము. అయితే ఈ వరద కారణంగా మా షాపులో 2 షాపులు ఉన్నాయి. బట్టల షాపు, కిరాణా షాపు. 2 పూర్తిగా ఇదైపోయినాయి. వస్తువులన్నీ పాడైపోయినాయి, బట్టలన్నీ పాడైపోయినాయి, నిత్యావసర వస్తువులు కూడా పాడైపోయినాయి. అయితే మాకు జీవనాధారం అదే షాపే, కానీ అది మొత్తం మునిగిపోయి మేము వీధుల పాలైపోయాము.
ప్రభుత్వ అధికారులు వచ్చారమ్మా?
ఇంతవరకు రాలేదండి. ఇంకోటి అక్కడ ఏదో లిస్ట్ ఉంది అని అన్నారు, కానీ ఆ లిస్ట్లో మా పేరు లేదు అట్లా అంటున్నారు. మరి లిస్టు ఇంతవరకు ఎవరు తీసుకోకుండానే లిస్ట్ ఎట్లా వెళ్ళిందో మాకైతే తెలీదు. అదొకటి మాత్రం బాగా గుర్తుంచుకొని చేస్తే, మాకు ఏదైనా సహాయం చేస్తే బాగుంటుంది.
సహజంగా రూరల్ గ్రామానికి సంబంధించి ఇటువంటి ప్రకృతికి సంబంధించిన ప్రమాదాలు ఏమన్నా ఉంటే సర్పంచ్ స్థాయి అధికారులు చొరవ తీసుకొని గ్రామ ప్రజలకు సహాయం చేయాలి. అటువంటి ఈ సర్పంచ్ ఏమన్నా మీకు సహాయ సహకారాలు అందించారు?
లేదండి, మొన్న రేషన్ కేసు వెళ్తే కూడా మీది ఆధార్ కార్డు నైనవరంలో ఉంది, రేషన్ కార్డు నైనవరంలో ఉంది, మీకు ఇవ్వడానికి కుదరదు, అధికారులని అడిగి ఇవ్వమంటే ఇస్తామని అన్నారు రేషన్ ఇచ్చేవాళ్ళు. అయితే దీనికోసం మేము నిండా మునిగిపోయాక ఈ రేషన్ కోసం మేము వెళ్ళి అక్కడ మాట్లాడి అన్నీ ఎందుకులే అని నేనే వెళ్ళలేదు.
ఎవరా సర్పంచ్?
సర్పంచ్
అయితే సహజంగా మొన్న స్టేట్మెంట్ ఏం జరిగిందంటే, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ వరద బాధితులు ఎవరైతే ఉంటారో ప్రతి ఒక్కరికి ఇవ్వాలని విషయం అనేది సోషల్ మీడియాలో వస్తుంది. అయితే ఇక్కడ ఈ మహిళ ఎవరైతే స్వప్న అనే అంబాపురం కాపురస్తురాలు ఉందో ఆమె చెప్పేదాన్ని బట్టి అయితే మా దగ్గర రికార్డు ఉంటేనే, రెవెన్యూ రికార్డు ఉంటేనే ఇస్తామనే విషయం అయితే తెలుస్తుంది. అయితే ప్రభుత్వం వీళ్ళు వాళ్ళు అని కాకుండా ప్రత్యేకంగా ఏమి కాకుండా కేవలం ఆధార్ నెంబర్తో ప్రతి ఒక్కరికి చేరాలి అనే నిబంధన అయితే పెట్టింది. దాన్ని ఇక్కడ అధికారుల తొంగలో తొక్కారని చెప్పుకోవచ్చు.
ఇంకొక విషయం ఏంటంటే అండి, మా షాప్కి లైసెన్స్, లేబర్ లైసెన్స్ ఉంది అండ్ షాప్ లైసెన్స్ కూడా ఉంది, రెండు ఉన్నాయి. అంబాపురంలో మేము పన్ను కూడా కట్టాము లేబర్ లైసెన్స్ సంబంధించి. అయినప్పటికి కూడా రేషన్ కార్డు ఇక్కడ లేదు, ఆధార్ కార్డులో ఇక్కడ లేదని చెప్పి ఆ మాట అనేసరికి నేను ఇంకా వెళ్ళలేదు. ఇంకా
వాళ్ళు మునిగిపోయిన వాళ్ళు.
ambapuram తోటమూల సెంటర్లో ఉండే వ్యాపారం చేసుకునే ఒక వ్యాపార నిర్వాహకుడు తన బాధని, తన షాప్ అయితే తన జీవనోపాధి కోసం ఉన్నదైతే పూర్తిగా ధ్వంసమైందని చెప్తున్నారు. ఆయన మాటల్లోనే విన్నాం.
ambapuram పంచాయతీ ఆఫీస్ పక్కనే నేను 60 సంవత్సరాల బట్టి మేకలు గొర్రెలు మేపుకుంటా బతుకుతున్నాను. మా ఇల్లు మునిగింది, 3 మేకలు చచ్చిపోయినాయి, కోళ్ళు పోయినాయి, కుక్కలు పోయినాయి, మా ambapuram దుశ్శనాశనం అయిపోయింది. ఆ ముఖ్యమంత్రి గారు దయచేసి మమ్మల్ని ఊరిని మమ్మల్ని కాపాడాలండి, అందరూ చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను.
ambapuramలో పూర్తిగా నీటిలో అష్టదిగ్బంధనం జరగడం వల్ల రవాణా వ్యవస్థ కూడా క్షీణించింది. అలాగే నిత్యావసరాలైనటువంటివి ఏవి కేవలం వీళ్ళకి అందలేదని చెప్తున్నారు. అలాగే ఇక్కడ నుంచి వేరే చోటకి వెళ్ళాలంటే ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయ సహకారాలు అందలేదు కనుక ఈ ట్రాక్టర్ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో తమ జోబులో డబ్బులు పెట్టుకొని ప్రజలకి నిస్వార్థంగా సేవ చేస్తున్నారు. ఏదేమైనా ప్రభుత్వం కూడా ఇటువంటి వాళ్ళకి సహాయ సహకారాలు అందించి త్వరితగతిన ambapuram ప్రజలకి సహాయ సహకారాలు అందించి ఈ నీరు వేరే చోటకి వెళ్ళడానికి తక్షణమే చర్యలు చేపట్టాలని ఆశిద్దాం. DY news, Ebbili Ravikumar, Andhra Pradesh. ఇక్కడ ambapuram స్థానికంగా ambapuramలో నివసించే ప్రజలు ఉన్నారు. ఇక్కడ పరిస్థితి ఎలాగుందో వాళ్ళ ద్వారానే తెలుసుకుందాం. సార్ చెప్పండి,
సార్, మాది 15 రోజులు అయిందండి డ్యూటీకి వెళ్ళి. ఇవాళ ట్రాక్టర్ పెట్టుకుని 2000 అయితే వెళ్తున్నాము. అటు 2000 ఇటు 2000. ఒక్కళ్ళన్నా వచ్చి చూసిన వాళ్ళు ఎవరు లేరు.
కూడా చెప్పండి రా, రేషన్ రావట్లేదని.
రేషన్ బియ్యం కూడా అంతవరకు నైనవరంలో ఇవ్వలేదండి. మా వాళ్ళు ఆడవాళ్ళు కానీ ప్రజలు కానీ పిల్లలు కానీ స్కూల్కి కూడా వెళ్తలేదు, ఇళ్ళ కాడే ఉంటున్నారు.
మరి అందరు ఇటు నుంచి వెళ్ళేది.
ఇప్పుడు ఇవాళ బయలుదేరాము. కొంచెం నీళ్ళు తగ్గుముఖం కూడా అయిపోయింది.
బియ్యం అయ్యట్లేదని చెప్పి ఇక్కడ ఒకవేళ మీరు బయటికి వెళ్ళాలంటే ఏ విధంగా వెళ్ళాలి? గట్టిగా మాట.
ట్రాక్టర్లేనండి, ట్రాక్టర్ కిరాయిలు మాట్లాడుకుంటున్నాం, తీసుకెళ్తున్నారు, తీసుకొస్తున్నారు,
ట్రాక్టర్ వాళ్ళు ఏమైనా డబ్బులు తీసుకుంటున్నారా?
తీసుకుంటున్నారండి. కిరాయి ఒక 8,000 2,000 అటు తీసుకుంటున్నారు.
ఆయిల్ కట్టి తీసుకోండి.
కాబట్టి vijayawada ambapuramలోని పూర్తి నీటి ఎద్దడికి తోటమూల సెంటర్లో రాజు అనే వ్యక్తి చెప్పులు మేకింగ్ వ్యాపారం చేస్తుంటాడు. ఈ వరద తాకిడికి తన పూర్తిగా తన వ్యాపారం కోల్పోయి జీవనోపాధి లేక కుటుంబ పోషణకి ఎన్నో బాధలు పడుతున్నా అంటున్నారు. ఆయన ఏ విధంగా ఎటువంటి ఇబ్బందిని ఎదుర్కొంటున్నాడో ఆయన మాటల్లోనే విన్నాం. చెప్పండి రాజుగారు, ఏంటి పరిస్థితి?
సార్, నా పేరు రాజా ambapuram. నేను ఎస్సీ హిందూ మాదిగని. అలాగే నేను మొదటి నుంచి కూడా 30-40 సంవత్సరాలుగా చెప్పుల షాపులో పాత చెప్పులు కుట్టుకుంటా నేనే తయారు చేసుకొని అమ్ముకుంటా ఉండా. ambapuram గ్రామానికి ఎప్పుడు లేనటువంటి వరద ముప్పు మా గ్రామానికి వచ్చింది. నాకు 40 సంవత్సరాలు, 40 సంవత్సరాల్లో కూడా ఇంత వరద ముప్పు నేను ఎప్పుడు చూడలేదు. అలాగే ambapuramలో నుంచి ప్రతి ఒక్కరు కూడా vijayawada వెళ్ళి బతుకుతేరు కోసం ఏదో ఒకటి పని చేసుకుంటూ జీవనోపాధి సాగిస్తున్నారు. ఇవాళకి 3 వారాలు కానీ రాకపోకల వల్ల బళ్ళు చాలా నష్టం, ఆర్థిక నష్టం, ఇంట్లో ఎవరి దగ్గర సరుకులు లేవు, మరి చాలా ఇబ్బందులు పడుతున్నాం. బళ్ళు చెడిపోతున్నాయి, ట్రాక్టర్లు చెడిపోతున్నాయి, మరి చాలామంది కూడా ఇబ్బంది పడతా నానా అవస్థలు పడుతున్నారు. ఎందుకంటే ఇళ్లలోకి నీళ్లు వెళ్ళిపోయి పావులు జర్రులు ఇవన్నీ చాలా ఇబ్బంది అయిపోయింది. మా గ్రామంలో అన్ని ఇళ్ళు కూడా తాటేకిళ్ళే కానీ రేకుల షెడ్లే కానీ అన్నీ మునిగిపోయి చాలా ఇబ్బంది పడుతున్నాం. మరి గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కూడా మా మీద దయ ఉంచి ambapuram గ్రామాన్ని కూడా మరి అన్ని గ్రామాల్లో కూడా ఎలాగో సహాయ సహకారాలు అందిస్తున్నారో మా గ్రామాన్ని కూడా అలాగే సహాయ సహకారాలు అందిస్తున్నారు. మా గ్రామం నుంచి కూడా చెప్పులు పనిచేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలాగే ఆ గవర్నమెంట్ ఉద్యోగస్తులు కూడా ఉన్నారు, వెళ్ళలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే మరి చాలామంది కూడా వ్యవసాయం చేసుకుంటూ గొర్రెలు మేపుకుంటూ చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకి కూడా చేతనైన సహాయం గవర్నమెంట్ అందించాలి. అది కాకుండా చాలామంది కూడా ఇప్పటి వరకు కూడా మాకు నష్టపరిహారం కానీ ఎవరు గవర్నమెంట్ అధికారులు రాయడానికి ambapuram గ్రామానికి రాలేదు. మరి మీరు దయవుంచి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ మా గ్రామాన్ని అతిగా ప్రేమించి మరి ఇక్కడ ఉన్నటువంటి రోడ్లు కానీ నీళ్లు వెళ్ళే మార్గం లేదు, ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా సేవలు చేస్తూ మరి చేస్తున్నారు. అలాగే కొంతమంది బోర్లు కూడా తీసుకొచ్చి చెరువుల్లో ఉన్నటువంటి నీళ్లుని బయటికి పంపించే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పటి వరకు కూడా మాకు అన్ని రాష్ట్రాల్లో అన్ని గ్రామాల్లో కూడా మాకు కూడా అన్ని విధాల సాయంగా అందించాలని కోరుతున్నాము.
మీ కంపెనీ గురించి.
నాది చెప్పుల షాపు, నాది కూడా మునిగిపోయింది. నాకు కనీసం 40-50 రూపాయలు నష్టం. నేను పాత చెప్పులు కుట్టుకుంటూ బతుకుతున్నాను. అలాగే నా చేతి వృత్తి మీద చెప్పులు తయారు చేసి మరి మా 4 గ్రామాలు కూడా వ్యాపారం చేసుకుని జీవనోపాధి చేస్తున్నాను. నా కొట్టు మునిగిపోయింది, వాళ్ళ వరకు ఎవరు కూడా వచ్చి రాసుకోలేదు. నా పేరు రాజా, ambapuram. మీడియాకి ధన్యవాదాలు.
గత 10 రోజులుగా కురుస్తున్న వర్షానికి vijayawada రూరల్ ఏరియా ambapuram పరిస్థితి అయితే ఎట్లా ఉంది. ఇక్కడ చూస్తే ఎటువైపు చూసుకున్న 4 దిక్కుల్లో వాటర్ మాత్రమే ఉంది. ఇక్కడ కనీస సౌకర్యాలు లేక ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. అయితే రవాణా సౌకర్యాలు కూడా దాదాపుగా స్తంభించిపోయినట్లుగా మనం తెలుసుకుంటున్నాం. అయితే సోషల్ మీడియాలో 80% వాటర్ పోయింది, అధికారులు బాగా పనిచేస్తున్నారన్నారు. అయితే ఇదే ఏరియా నుంచి చాలా ఇబ్బందులు పడుతున్న ప్రజల హావభావాలు, వాళ్ళ ఆలోచనలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇక్కడ పరిస్థితి ఎట్లా ఉంది? vijayawada రూరల్ ఏరియా ambapuram లోతట్టు ప్రాంతం కనుక 10 రోజుల నుంచి వాటర్ వల్ల అష్ట దిగ్బంధనం జరిగింది కనుక ప్రభుత్వం కొన్ని ట్రాక్టర్లు అయితే కేటాయించింది. ఆ ట్రాక్టర్ వాళ్ళు కూడా వాళ్ళు చెప్పలేని బాధలు ఉన్నాయి. అయితే కనీసం మెయింటెనెన్స్ ఛార్జీలు ప్రభుత్వం చెల్లిస్తుందని సోషల్ మీడియాలో పత్రికల్లో వస్తుంది. అయితే ఇక్కడ నుంచి ప్రజల్ని రవాణాకు ఉపయోగించే ఒక ట్రాక్టర్ డ్రైవర్ ఉన్నారు. సార్ చెప్పండి, మీరు ఎదుర్కొనే బాధలు ఏంటి? మీరు పెట్రోల్ ఖర్చులు కానీ మీ మెయింటెనెన్స్ కానీ ప్రభుత్వం ఇస్తుందా?
మాకు పెట్రోల్ ఖర్చు, డీజిల్ ఖర్చు మేము ఇవ్వట్లేదు సార్. మాకు ప్రభుత్వం ద్వారా ఏం రాలా, మా వాళ్ళు పనుల ద్వారా కానీ పెట్రోల్ ఖర్చు తీసుకుంటాం సార్. బండికి అయితే సెల్ఫ్ మోటార్లు ఇవన్నీ పోయినాయి. ఇదిగోండి ఆఫీస్ మేకలు మళ్ళా కట్టెడ్ దొంగలు అన్ని నీళ్ళు పోయి 50,000 రూపాయలు పని అవుతుంది సార్. దాదాపు మా ఊర్లో 5 పళ్ళు 50,000 రూపాయలు ఎక్కింది. ఇంకా పని జరుగుతూనే ఉంది సార్. ఆ ప్రభుత్వం నుంచి ఎటువంటి పథకాలు లేవండి.
ఒకవేళ ఎటువంటి ఇబ్బంది అన్నా కలిగితే మీ అంత మీరు చేయించుకుంటున్నారా, సంబంధిత అధికారులు అడుగుతున్నారా?
మా అందరూ మేమే చెప్పుకున్నామండి, ఊళ్ళో ఇవ్వట్లేదు మాకు.
మీ ఊళ్ళోకి నిత్యావసర సరుకులు వచ్చినాయా?
వరద వచ్చిన వాళ్ళకి వచ్చింది కానీ మిగతా వాళ్ళకి రాలేదు సార్. పని చేసుకునే వాళ్ళకి అది ఏం రాలేదు సార్. మిగతా వాళ్ళకి అయితే వచ్చింది. చెప్పించుకున్నాం. ప్రభుత్వం ఒక సాయం చేస్తే ఇంకా యాక్టివ్ ఇంకా ప్రజలు మేము తీసుకొని వెళ్తాం.
మీ పేరు చెప్పండి.
నా పేరు టి కిరణ్ కుమార్ అండి.
కంటిన్యూ. అంబాపురంలో ఈ విధంగా ఉంది పరిస్థితి అయితే, ప్రజల పరిస్థితి అయితే పూర్తిగా రవాణా వ్యవస్థ స్తంభించడం, దాంతోపాటు అధికారులు కూడా ఇక్కడికి రాకుండా ఉండటం వల్ల ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. డిఓపి గరే రమేష్తో ఎబ్బిలి రవికుమార్, DY news, Andhra Pradesh.